గోంగూర అలాగే కొంచెం కొత్తిమీర కూడా లేకపోతే తీసుకున్నాను. అయితే ఇంకా సామాన్లు అయితే కడగలేదు, నేను ఈ ప్రాసెస్ చేయడంలోనే సరిపోయింది టైం అంతా, అందుకనేసి ఇప్పుడు.
Hi friends, good morning అందరికీ. Welcome back to my channel. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి అమ్మో 7కి 10 minutes ఉంది. అయినా సరే ఇంకా బయట చలి అయితే మామూలుగా లేదనమాట. సో ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఒక్కొక్కసారి పవర్ కట్ చేస్తారు. అందుకనేసి ఇంట్లో స్వీటీ టాప్కి ఇంకా నా ఫోన్కి ఫుల్ ఛార్జింగ్ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి అలాగే ఇంకా పూజ కూడా చేసుకోవాలి కాబట్టి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో బయట అయితే ఇంకా చాలా పని ఉంది. ఇంకా నేను బయటికి వెళ్ళాను, జస్ట్ డోర్ ఓపెన్ చేసి పాలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. మా ఆయన పాలు ఇస్తుంటే బయట నుంచి తీసుకొని వచ్చి ఇచ్చి వెళ్తారనమాట వర్క్ మీద. అలా డోర్ ఓపెన్ చేసి పాల ప్యాకెట్ తీసుకొని వచ్చి అక్కడ పెట్టాను. ఫస్ట్ అయితే పాలు పెట్టేసి బయట మొత్తం అంతా క్లీన్ చేసేసి రావాలి ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా lucky Sweety ఇంకా నిద్రపోతున్నారు కాబట్టి నేను కొంచెం స్లోగా మాట్లాడుతున్నా, వినిపిస్తుందనే అనుకుంటున్నా, ఓకేనా? ఫస్ట్ అయితే పాలు పెట్టుకుంటాను. ఒకటి మంచి మైక్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నా, అది మీకు తెలిసే ఉంటుంది, అది వీడియోలలో కూడా చూపించిన. అది ఏం బాగలేదు, 500 అది మైకు, ఏం బాగలేదు. సో కొంచెం బెటర్ది అయితే తీసుకోవాలనుకుంటున్నా. ఏందో పొద్దున్న లేచి ఏం అర్థం కాదు రొంచేపు ఇంకా. నా ఫేస్ అయితే ఈ మధ్య నిన్నటి నుంచి ఏదో ఏడ్చిందానిలాగా ఉంది. నేనైతే ఏం ఏడవలేదు కానీ అలాగా ఫేస్ మొత్తం ఎందుకో వాపు వస్తుంది. కాఫీ టీ అందరు తాగినారా ఫ్రెండ్స్?
అదే మైక్ ఉండిందనుకో, నేను ఇట్లా కొంచెం దూరంగా వచ్చి మాట్లాడినా కానీ మీకు బాగా క్లారిటీగా వినిపిస్తుంది. కన్ఫర్మ్ మైక్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. పాలైతే సిమ్లో పెట్టేసిన, ఇంకా లోపు బయట అయితే క్లీన్ చేసేసుకొని వస్తాను. ఆకురాలే కాలం కాబట్టి బయట అయితేనా వేపాకు చూడండి ఎట్లా వస్తుందో. అసలు మా ఇంటికి ఆ చెట్టుకి ఏం సంబంధం ఉండదు, కొంచెం అటుపక్క ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే చెత్త ఊడుస్తున్నాను అనమాట. సో ఇదే కాదు, ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా గేట్ కనిపిస్తుంది కదా, ఆ గేట్ బయట కూడా మొత్తం ఇంకా అంతా దొబ్బేసి వాటర్ అంతా పట్టి ముగ్గు వేసి, ఇంకా ఇక్కడ బయట స్టెప్స్ ఇప్పుడు ఇందాక దొబ్బుతున్నాను కదా, ఇక్కడ స్టెప్స్ పైన తుడిచేసి నీట్గా ముగ్గులు వేసుకొని, ఇంకా ఇటుపక్క సందు ఉంది కదా, ఆ సందులో కూడా మొత్తం అంతా క్లీన్ చేసుకొని అయితే రావాలి ఇంట్లోకి. ఖచ్చితంగా నేను ఇదంతా చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే కరెక్ట్గా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట. ఈ హాఫ్ అన్ అవర్లో lucky నిద్ర లేకపోతేనే నేను తొందరగా చేసుకొని పని ఇంటికి రాగలను. ఒకవేళ lucky లేచినాడంటే ఆ పని ఇంక అక్కడే వదిలిపెట్టేసి వచ్చి మళ్ళీ వాడిని నిద్రపుచ్చుకోనో, లేదంటే వాడికి ఇంకా ఏదైనా తినేటిచ్చో వాడిని ఇక్కడ కూర్చోబెట్టుకొని వాడిని చూసుకుంటూ ఇంకా మళ్ళీ నేను బయటకు వెళ్ళి తొందరగా అది ఫినిష్ చేసుకొని రావాలన్నమాట. నాకు ఎవ్రీడే ఇదే ఉంటుంది. సో ఇంకా కొంతమంది అంటారు కదా, ఏముంటుంది ఇంట్లో ఉండేది మీరిద్దరే కదా, ఏం పని ఉంటుంది అని చెప్పేసి. ఏం పని ఉంటుంది అనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. ఆ టైం ఉండే పని కూడా ఎంతసేపులో కంప్లీట్ చేసుకోగలుగుతున్నాను పిల్లోలను పట్టుకొని అనేది అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఏం పని ఉంటుంది అనే దాన్ని గురించి మాట్లాడితే ఇద్దరున్నా పని ఉంటుంది, ఒక్కరున్నా పని ఉంటుంది. ఇంట్లో చేసుకోమా తినమా ఇంకేం పని ఉండదా ఫ్రెండ్స్? ఇంట్లో చేసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో ఊరికే మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. మీకేం పని ఉంటుందిలే, ఉండేది ఇద్దరు ఉన్నారు, ఏం సామాన్లు ఉంటాయి అవి ఇవి అనుకుంటా.
మళ్ళా ఎక్కడ పోతున్నావు రా, నువ్వు లేచే నాకు అంతే. వద్దు స్వామి, నేను అట్లా బయటికి పోయినానో లేదో సిమ్లో పెట్టి, అంటే ఆల్రెడీ పెరుక్కు తీసి పెట్టిన, ఇంక ఇది కాఫీకి అని చెప్పి పెట్టేసిపోయినా అంతే. ఇంకా వీళ్ళు లేచినాడు వచ్చినాడు మమ్మీ మమ్మీ అనుకుంటా ఇది మర్చిపోయినా మొత్తం అంతా పొంగిపోయినాయి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. అదే ఏదో అంటారు కదా, సామెత చెప్పినట్టుంది ఫ్రెండ్స్ నాకు. ఈడే ఉండు, ఆడుండు. బయట అయితే అంత కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో అయితే చేయాలన్నమాట. అబ్బా ఇంట్లో కూడా అన్నీ యాడిని వేసి పెట్టినారు. జస్ట్ ఇప్పుడే కొంచెం కాఫీ తాగి అట్లా కూర్చున్నా అనమాట అంతే. ఇంకా వీళ్ళు నిద్ర లేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయింది. మొత్తం అంతా గందరగోళం చేసి పెట్టినారు అప్పుడే. ఇంకా చూసారా యాడిని. అయితే నేను పొద్దున్నే లేస్తానే వంట గది అంతా శుభ్రం చేసుకొని నేను స్టవ్ వెలిగించిన తర్వాత, అంటే నేను ఫేస్ వాష్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని తర్వాత నేను బయట పని చూసుకుంటాను. అంటే చాలామందికి డౌట్ రావచ్చు కదా, అదేంటి ఇప్పుడు కాఫీ తాగినా అనేది ఇంకా ఇప్పుడు చెత్త ఊడుస్తాను మళ్ళీ అని చెప్పేసి వంటగది శుభ్రం చేసుకొని ఆ పని చేస్తాను. తర్వాత హాలు ఈ రెండు రూమ్లు అయితే క్లీన్ చేస్తాను అనమాట. సో అది అంటే ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా, మళ్ళీ ఇలా కూడా అనుకునే వాళ్ళు ఉంటారు, నన్ను అడగకపోయినా అలా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో అది ముందే చెప్తున్నా అనమాట, తెలియజెప్తున్నా. ఇల్లు కూడా మొత్తం అంతా సర్దేశాను ఫ్రెండ్స్. అంటే ఎక్కడే కానీ కింద ఏం లేకోకుండా అన్నీ ఇలా పైన పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇల్లు కడగాలి కాబట్టి మొత్తం అందుకనేసి ఎక్కడే కానీ కింద లేకుండా ఇలా పెట్టాను. ఇంత సర్దినా కానీ కనీసం ఇవి అంతే ఇల్లు కడిగేంత వరకే అనమాట. మళ్ళీ యాజ్ it is అలాగే ఉంటాయి. ఇవన్నీ ఐరన్కి ఇవ్వాలి అనమాట మా హస్బెండ్ బట్టలు. ఇంకా ఇలా మడతలు పెట్టి చైర్లో పెట్టేసిన, మళ్ళీ తీసుకొని వెళ్ళి తనే ఇస్తాడు. ఇంక ఇవి స్వీటీ బట్టలు, మొన్న స్వీటీ బట్టలు అన్నీ సర్దాను. సో అప్పుడు ఇంక ఇవన్నీ పాపకి చాలా పైకి అయిపోయినాయి. చాలా రోజుల నుంచి పక్కకు తీసి పెడుతున్నా అనమాట. అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని వేరే వాళ్ళకి ఎవరికైనా ఇద్దామని చెప్పేసి. అవి ఇక్కడ ఒక ఆవిడ వస్తుంది అనమాట, వీళ్ళు ఉంటారు కదా చెత్త బండి వాళ్ళు, వాళ్ళకి పాపం ఆమెకి ముగ్గురు పిల్లలు ఉన్నారంట, ఆడపిల్లలు. వాళ్ళకైతే ఎగ్జాక్ట్గా బాగా సరిపోతాయి. చిన్నపిల్ల ఒక పిల్ల వస్తూ ఉంటుంది ఆమె తర్వాత ఎప్పుడు. మంచి మంచి డ్రెస్సులు స్వీటీవి పైకి పోయినాయని చెప్పి ఇస్తున్నా అనమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
సైకిల్లో తిప్పమంటే ఇంత పొద్దున్నే వచ్చినామంట. ఎంత పొద్దున ఫ్రెండ్స్, టైం చూడండి, 8:35 అవుతుంది. పక్కింటి ఆంటీ అడుగుతుంటే ఇంత పొద్దున్నే వచ్చినామంట. ఈరోజు సామాన్లు అయితే కొన్నే ఉన్నాయి. అండ్ అలాగే టిఫిన్కి వచ్చేసి ఇదైతే చేస్తున్నా, బన్ పూరీలు ట్రై చేస్తున్నా friends. First time bun puri, sorry bun dosa, bun dosa మర్చిపోయినా, పూరి అంటున్నా, బన్ దోశ ట్రై చేస్తున్నా బాంబే రవ్వతో. ఎట్లా వస్తుందో చూడాలి. ఈ ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. ఇప్పుడు అందరం టిఫిన్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా బన్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నా అని చెప్పేసి, ఆ ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా నేను తీసి పెట్టాను, అది కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. బట్ ఫస్ట్ టైం చేశాను, ఎలా వచ్చింది ఏంటనేది అందులో చెప్పాను అనమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్కి వచ్చేసి నేను ఇంకా ఆకుకూరలు అమ్మే ఆమె వచ్చింటే ఈ గోంగూర అలాగే కొంచెం కొత్తిమీర కూడా లేకపోతే తీసుకున్నాను. అయితే ఇంకా సామాన్లు అయితే కడగలేదు, నేను ఈ ప్రాసెస్ చేయడంలోనే సరిపోయింది టైం అంతా, అందుకనేసి. ఇప్పుడు lucky అయితే ఇంకా నిద్ర టైము, వాడిని పడుకోబెట్టుకున్నాక ఇంకా మిగతా పని అయితే చూడాలి ఫ్రెండ్స్, ఇంకా చేయాలి. సో మార్నింగ్ బ్లాగ్ వచ్చేసి ఇదనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు అయితే subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.